హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఏ ఇవాళ మీకు మంచి స్నాక్స్ చూపిద్దామని చెప్పి, ఏ దీని పేరు ఏంటనుకున్నారో రెండు చూపిస్తాను. దీని పేరు మొరమరాల వగ్గాణి అంటారు దీన్ని. కర్ణాటకలో వాళ్ళు ఎక్కువ చేసుకుంటారు, తెలంగాణ వాళ్ళు కూడా చేసుకుంటారు మొరమరాల వగ్గాణి. ఇగో మొరమరాలు, ఇవి మూడు దవల వగ్గాణాలు. ఇవి మొరమరాలమ్మా వగ్గాణి అంటారు దీన్ని. ఇప్పుడు మీకు చూపిస్తాను ఎలా తయారు చేయాలో, దీంట్లో వేసుకుని అన్నీ కూడా చూపిస్తాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర. అమ్మా ఇది పుట్నాల పొడి ఆడుకోవాలన్నమాట. అన్నీ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. ఇది ఆడుకున్న పొడి అది. ఓకేనా? దీంట్లో వేసుకుని మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, గుళ్ళు, టమోటా, జస్ట్ ఫ్లేవర్కి అది కొంత చింతకాడ. ఓకేనమ్మా? దీంట్లోకి నంచుకోవడానికి ఏంటనుకున్నారు? మిరపకాయ బజ్జీ. ఏ టైం లేదని వేసేసాను. ఎంత చుట్టాలు వచ్చారు, వేసాను వాళ్ళకి. ఇంక సర్లే మీకు చూపించేద్దామని. ఇందులో టచింగ్ మిరపకాయ బజ్జీ సూపర్ ఉంటుంది. మీరు అందులో యూట్యూబ్లో వస్తుంది చూడండి, వగ్గాణి అని కొట్టుకోండి. వగ్గాణి అంటే వస్తుంది. మన తెలుగు భాష కాదు ఇది, కర్ణాటక వండి రకం కాబట్టి వగ్గాణి అంటారు దీన్ని. ఓకేనమ్మా? రెడీ చూపిస్తాను. అది మేము కర్ణాటకలో ఉన్నామని చెప్పాం కదమ్మా, అందుకని వగ్గాణి వచ్చమాట. జొన్న రొట్టి, వగ్గాణి, రాగి సంకట అన్నీ అక్కడయే అదన్నమాట. ఇవి నీటిలో తడిపేసుకోవాలి అమ్మా. ఇవి నీటిలో బకెట్లో నీళ్లు పోసుకుని మరమరాలు అందరూ పోసుకుని ఎప్పటికప్పుడు అలా పిండేసుకుని వేసుకోవాలన్నమాట. ఇవి కడిగేసిన మరమరాలు అన్నమాట. ఇలాగ ఉండాలి దుళ్ళు కింద. వాటర్లో పోసేసి ఎమ్మటనే ఇలాగా అంతే పిండేసుకోవాలన్నమాట. అలాగే ఉంచకూడదు ఎక్కువ టైం అమ్మా. అది ఇంకా ఆయిల్ పోస్తున్నా. ఇది పోసుకోవచ్చు, బజ్జీ వేసాను ఇందాక. నాకు ఆల్రెడీ మినపప్పు వేపేసినాయే, గుళ్ళు వేపేసినాయి, అందుకని ముందు శనగపప్పు వేసుకుంటాను ఇవి వేయడానికి. అదొక ఏపు వేగాక ఇవన్నీ పోస్తాను. నాకు అలవాటు మినపప్పు, కందిపప్పు ఇవన్నీ వేపుకుని డబ్బాలు పోసుకుంటాను అనమాట. తొక్క మినపప్పు వాడనురా నేను, తెలీదు, అందుకని సాయి మినపప్పే వాడతాను. దాని మీదట ఏమ్మా ఇక ఇప్పుడు ఇవన్నీ పోసేస్తున్నా. మరి తింటే ఉంటుంది, సూపర్ ఉంటుంది అన్నమాట. ఇప్పటి నుంచి స్కూల్ సెలవులు కదా, స్కూల్ సెలవు కదా, పిల్లలకు పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇది కూడా బలమైన ఫుడ్డే, మరమరాలే కదా, హెల్తీ ఫుడ్. షుగర్ వాళ్ళు వాళ్ళు తినాలని ఉండదు, అందరూ తినవచ్చు ఇది. ఏమ్మా ఇదిగో కరివేపాకు వేస్తున్నా. కొత్తిమీర కూడా ఇందులోనే వేగాలి, అప్పుడు బాగుంటుంది అన్నమాట. చాలా బాగుంటుంది. ఇది కర్ణాటకలో ఎక్కువ చుట్టాలు వచ్చినా పెడతారు. ఇప్పుడు మనకి కర్ణాటకలో అందరూ ఉన్నారు కదా, కమ్మూరు కాపులు అందరూ ఉన్నారు. మనం ఎవరి మీద ఆంధ్ర వాళ్ళు ఇవి పెడతారు వాళ్ళు. ఒగ్గాని మిరగబజ్జి, జొన్న రొట్టు, దాంట్లో అలసందల కూరలు ఒగ్గానీలోకి. ఒక్కొక్క ఏరియాకి ఒక్కో రాష్ట్రానికి ఒక్కొక్క కూరలు ఒక్కొక్క వంటకాలు ఉంటాయన్నమాట. మనకు పులిహోర ఎలాగో అక్కడ ఒగ్గని ఫేమస్. ఇదిగో పసుపు వేస్తున్నా. అందులోకి ఎప్పుడు పప్పు పౌడర్ వేసుకోవాలమ్మా, అప్పుడు అది చేతిని పట్టుకుని వదులుతుంది, జిగురు లేకుండా. ఇందులో ఉల్లిపాయ కలిపేకంటే కసుకు కసుకు మన పోపులు కదలం. ఈ పోపులు అందరూ పోసేసుకుందాం. పోసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ పోసుకుని ఉల్లిపాయ వేసుకుందాం టమాటాను. ఓకేనమ్మా? అది అందులో ఇందులో పోసేసామనుకో, ఏగినయో లేవో తెలియదు, అవి ఉడికినయో లేవో తెలియదు అన్నట్టు వేగిపోయి. వంట దగ్గర కంగారు పడకూడదు. అది తినటానికి ముందు దెబ్బలాటికి వెనకాల అంటారు చూసావా, అలాగా వంట దగ్గర కంగారు అనేదే పడకూడదు. అది నేను వంటగదిలోకి ఎవరైనా వచ్చాను రానివ్వను. ఇదిగో పోసేస్తున్నా. వంటగదిలో మట్టుకి ఇష్టంగా చేసుకోవాలి, కష్టమైన. ఇదిగో మళ్ళీ పెడుతున్నా. అయిపో ఈ ఉల్లిపాయ దానికి రుచి. తర్వాత ఈ టమాటా వేసుకుంటాం అంతే.
బాగా రోస్ట్గా ఎగక్కర్లేదు, కచ్చపిచ్చనే ఆగాలి. ఇవి కూడా అందులో కలుపుకోవడానికి పంట కింద పడితే ఫ్లేవర్ బాగుంటుంది. మీకు ఎంత వివరంగా చూపించానంటే అందులో వేసేయచ్చు. తొడదొప్పుడు పనుల కింద చేయకూడదు. మీకు అర్థం అవ్వాలి, నాకు పని నచ్చాలి. ఏదో మీకు చూపించేద్దాం అన్నట్టుగా కంగారు కంగారు పనులు చేయకూడదమ్మా. మీకు అర్థం అవ్వాలనే నేను చేసినప్పుడు మీకు అర్థమయ్యేలాగా నేను చూపించాలి. ఓకేనమ్మా? అది అది ఉప్పేస్తున్నాను. ఓకేనమ్మా? ఇదిగో టమాటా వేసేస్తున్నాను. అది ఇప్పుడు చింతపండు గుజ్జు కూడా వేసేస్తున్నాను. నాకు ఆల్రెడీ తీసుకుని ఉండటం వలన ఈ చింతపండు గుజ్జులు గట్ట ఇబ్బంది ఉండదు. ఇదిగో ఇప్పుడు ఇది ఒక్క నిమిషం మూత పెడతాను. మగ్గిపోయిన తర్వాత మీకు అందంగా అలా బయటకు వచ్చి పెడతాను చక్కగా. మీకు పోపులు వేసానా? ఇదిగో ఈ టమాటా పచ్చిమిరపకాయ ఉల్లిపాయ ఇది. ಏನು ಮಾಡ್ತೀರೈತಮ್ಮ? ಒಗ್ಗರಣೆ ಮಾಡ್ತೀನಿ. ಒಗ್ಗರಣೆ ಮಾಡಬೇಕು ನೋಡ್ರಿ ಎಲ್ಲರೂ. ಒಗ್ಗರಣೆ ಮಾಡಿದ್ರೆ ಎಲ್ಲರೂ ನೋಡಿದ್ರೆ ಸಾಕಾಗ್ತೈತೆ. ಉಣಬೇಕು ಉಣಬೇಕಂತ ಕಸು అక్కడ అలాగే అనేవారు. అదిగమ్మా సేమ్ పులిహోరలు అన్నమాట, మరమరాలు ఒగ్గాని. అది దీంట్లోకి మిరపకాయ బజ్జీ ఫేమస్. మళ్ళీ రెండోసారి వేసేలాగా ఉండదు సాయమ్మ. ఇదిగో ఏపుడు పప్పు. ఇప్పుడు దీన్ని ఇలా జిమ్ముకోవాలా, ఉప్పు చేయి రావాలి దీనికి. అదిగో సులుకమ్మా, అదిగో నిమ్మకాయ గట్ట పిండకూడదు. టమోటా కొద్దిగా చింతకాడ పట్టేస్తుంది అనుకుంటా, వేసేస్తున్నాను. మళ్ళీ ఎందుకు తింటా ఉండి తింటా ఉండి రుచి అడగడం ఎందుకు అంటారు. అలాగా మళ్ళీ కొత్తగా ఎందుకు చేసుకుని శుభ్రంగా చేసుకుంటే పాపా చేయి కలిపోయిందమ్మో. ఓకే, అది వగ్గాణి, వగ్గాణిలోకి బజ్జీ. మీకు ఇప్పుడు ఇదిగో ఏ ఇప్పుడు చూపిస్తా. సూపర్. మ్మ్. ఇలాగా అలా పెట్టుకుంటే చాలు, కవర్ చేసుకుని. ఓకేనమ్మా, సూపర్ ఉంది. మరి ఎలాగైనా మీరు చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఏమ్మా చాలా బాగుంది, ఇలా చేసుకోండి, ట్రై చేయండి. ఏమ్మా వగ్గాని దీని పేరు. ఓకేనా? మళ్ళీ మంచి రెసిపీతో, మంచి స్నాక్స్ రెసిపీతో కూడా నేను వస్తాను. ఓకేనమ్మా, బాయ్ బాయ్.